అవని అయితే పార్వతి వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక పార్వతి అయితే చైర్లో కూర్చొని అవర అవని రావడం చూసి ఇదే తినందుకు ఇప్పుడు వస్తుంది అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అవని లోపలికి వచ్చేసరికి కమల్ అయితే రావద్దునా రా రా అని ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక ఎందుకు వచ్చావు నా ఇంటికి అని అవని అడిగేసరికి ప్రణ అవనిని పార్వతి అడిగేసరికి ప్రణతి పెళ్లి విషయం మాట్లాడడానికే అని అంటూ ఉంటుంది. పల్లవి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. నీకు చెప్పాను కదా మీ తమ్ముడితో ప్రణతి పెళ్లి చేయడానికి వీల్లేదు, నేను అసలు ఒప్పుకోను అని. నా కూతురు పెళ్ళి నీ తమ్ముడితో చేయడానికి నేను అస్సలు ఒప్పుకోను, అలాంటిదే ఆ పెళ్లి మాట్లాడడానికి ఎలా వస్తావు నువ్వు అని పార్వతి చాలా సీరియస్గా అడిగేసరికి అసలు నీ తమ్ముడికి ఎందుకు ఇవ్వాలి అని అనేసరికి ఆడదానైనా నన్ను మీరు నీ కొడు మీ కొడుకు పోషించడం లేదు, నా మళ్ళీ నేను బతుకుతున్నాను, అలాంటిది నా తమ్ముడు తన భార్యని పెంచుకోలేడా, ఆ మాత్రం తనకి స్తోమత లేదా అని చెప్పేసి అవని అయితే గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాటలకి పార్వతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. నా కొడు నా తమ్ముడితోనే ప్రణతి పెళ్ళి చేసే తీరుతాను అని అవని చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. అలా అవని మాట్లాడేసరికి నీ తమ్ముడితో పెళ్ళికి నేను అస్సలు ఒప్పుకోను, ఒప్పుకోను గాక ఒప్పుకోను అని పార్వతి చాలా సీరియస్గా అనేసరికి అయితే వినండి, నేను కూడా ప్రణతి పెళ్ళి నా తమ్ముడితోనే చేస్తాను, మీరు ఏం చేస్తారో చూస్తాను అని అవని కూడా అంటూ ఉంటుంది. అలా అనేసరికి పార్వతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ అలా అవని మాటలు వింటూ షాక్లో ఉండిపోతారు.